హాయ్ అండి, మీరు చూస్తుంది హుస్సేన్ బి నజీర్ వ్లాగ్స్ అండి. ఇంకా బ్యాక్ నెక్ డిజైన్, హ్యాండ్స్ డిజైన్ అయితే మన వీడియోలో అయితే పెద్ద సైజు వాళ్ళదైతే కటింగ్ వీడియో పెట్టా కదండి, అదే ఇప్పుడు కుట్టే వీడియో అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. సేమ్ టు సేమ్ ఇంకా నేను బ్లౌజ్ అయితే ఎలా కుట్టుకున్నా సేమ్ అలానే కుట్టమని చెప్పారనమాట. ఈ మోడల్ చూసే వాళ్ళైతే చెప్పారు, ఇంకా సేమ్ టు సేమ్ ఇంకా ఇలానే కుట్టి పంపించక్క అని అయితే చెప్పారనమాట. చూడండి ఒకసారి అయితే లుక్ అయితే అసలు మామూలుగా లేదండి ఈ బ్లౌజ్ అయితే. కాకపోతే ఇంకా కొంచెం డిజైన్లు వేసేసిన కొంచెం ఇంకా ఏమైనా డిఫరెన్స్ పెట్టినా కూడా బాగుండేది అనమాట. నాకు కూడా బాగా నచ్చింది. ఇక ఈ వీడియోలో అయితే ఇంకా కుట్టే వీడియో ఉంటుంది, వచ్చేసేయండి. అలానే మన కాడ ముక్కల శారీస్తోనే తీసుకొని ఇలా డిజైన్ చేయించుకుంటారు కదా, ఎంతో హెవీ లుక్లో ఉందన్నమాట. తక్కువ రేట్లో ఎక్కువ బడ్జెట్ అలాగుంది. ఇంకా లాస్ట్ వీడియో కొంచెం లాస్ట్లో అయితే వీడియో లాస్ట్లో అయితే ఎలా కుట్టాలి, అసలు ముక్కల శారీస్ తీసుకొని ఫ్రాక్స్ అయినా డిజైన్ అయినా ఎలా చేసుకోవాలని అయితే వివరంగా అయితే చూపిస్తాను అండి. కొన్ని శారీస్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తా, నచ్చితే బుకింగ్ అయితే చేసుకోండి. ఇక మొత్తం డీటెయిల్ మొత్తం శారీసు, ఇక ఫ్రాక్స్ కుట్టే విధానం ఇంకన్నీ అయితే ముక్కల శారీస్తో ఎలా డిజైన్ చేసుకోవాలి అయితే ఈ వీడియోలో అయితే చెప్తా అండి. ముందైతే కటింగ్ వీడియో అయితే పెట్టేసినా కదా, ఇక కుట్టే వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్, మీ లైక్ అయితే మాకు ఎంతో సపోర్ట్ ఉంటుంది అనమాట. అలానే ఐ పాషన్ ఉంటుందండి, ఐపు కూడా చేసేసేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంక ఈ విధంగా పెట్టి మోడల్ అయితే కుట్టా అనమాట. చాలా ఇక్కడ ఒక పువ్వు కానీ ఇలానే బటన్ కానీ ఏదైనా పెట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే బొందులు అయితే పడుతున్నా అనమాట నేను. ఇక చూడండి, ఇంక ఇలా కఫ్ డిజైన్ రాసి హ్యాండ్స్ అంటారు, కఫ్ డిజైన్ అంటారు, మన ఇష్టం అనమాట. ఇలా ఎలా కుట్టాలి ఏంటనేది వివరంగా అయితే ఈ వీడియోలో ఉంటుందన్నమాట. కుట్టే వీడియో అనమాట ఇది. పెద్ద సైజు వాళ్ళకి ఇంకెలా తిప్పుకోవాలి, అసలు ఈ మేడ ఎలా తిప్పుకోవాలి ఏందనేది అయితే వివరంగా అయితే చెప్పేస్తా అండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను, చిన్న లైక్ అండి, మీ సపోర్ట్ మాకు ఉంటుందన్నమాట. ఇక మనం కటింగ్ వీడియో అయితే ఉంది కదండి, అదైతే చూసేయండి, వివరంగా అయితే ఉంది. ఇక కటింగ్ చేసుకున్నాకైతే ఎలా అయితే కుచ్చు పెట్టుకుంటూ రావాలన్నమాట. హ్యాండ్స్ డిజైన్ చూపిస్తున్నా అండి. హ్యాండ్స్ బ్యాక్ నెక్ డిజైన్ రెండు ఒకే దాంట్లో ఉంటుంది. అలానే ముక్కల శారీస్, ఇక ఫ్రాక్స్ ఆ ముక్కల శారీస్తో ఎలా డిజైన్ చేసా అది కూడా ఉంటుందన్నమాట ఒక వీడియోలోనే, చూసేయండి. ఇక చూడండి, ఇంక ఇలా అయితే హ్యాండ్స్కి అయితే కుచ్చు పెట్టుకుంటూ రావాలంటే మన వైపు అయితే కొన్ని కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. ఎంత 6 కుచ్చులు వస్తాయండి. 6 కుచ్చులలో 3 అయితే ఏమో మన వైపు పెట్టుకోవాలి, మూడు ఏమో రివర్స్ పెట్టుకోవాలన్నమాట, ఉల్టా పల్టా అలా అయితే పెట్టుకోవటం వల్ల కఫ్ వచ్చిందనమాట. అలాగని ఉల్టా పల్టా పెట్టుకోపోయినాం అనుకో, ఉల్టా పల్టా అంటే కొన్నేమో మన వైపు, కొన్నేమో వాటికి ఇప్పుడు మనం పెట్టిన 3 కుర్చీల వైపు అయితే పెట్టాలన్నమాట. అలాగనక పెట్టుకోపోయినాం అనుకో మనకి ఇలా అయితే కఫ్ అలాగ లేవదనమాట, ఏదో కొంచెం పీలపోయినట్టు. అది కూడా ఒక ట్రెండింగ్ డిజైన్ అలాగనే ఉంటుంది కాబట్టి కఫ్ అలాగ లేస్తే బాగుంటుంది అనమాట. ఇలా చూడండి ఎలా వచ్చిందో. ఆల్రెడీ ఒకటైతే డిజైన్ చేసుకొని పెట్టుకున్నాను నేను, మళ్ళీ ఇంకోటి కూడా మీకు చూపిద్దామని చూపించిన. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే ఉందండి కప్ ఫ్యాన్స్ అయితే, ఒకసారి చూసేయండి అది కూడా ఉంటే నచ్చితే. ఇక ఇంకొంచెం వివరంగా అయితే చెప్దాం అన్నట్టుగా అయితే కొంతమందికి అర్థం అయ్యి అర్థం కానట్టు ఉందంట, అందుకోసం చెప్తున్నా. ఇప్పుడు ఈ మేడ అయితే అలా ఇప్పుడు మనం ఓపెన్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా కూడా. ఇక ఓపెన్ పెట్టుకో ఇంకెందుకంటే నేను పెట్టుకున్నా కాబట్టి ఇంకా ఆమె కూడా పెట్టమంది కాబట్టి పెడుతున్నా అనమాట. ఇక ఓపెన్ లేకపోయినా బాగానే ఉంటుంది. ఇంకా ఓపెన్ కూడా పెట్టుకోకుండా ఫ్లవర్ అయినా పెట్టుకోవచ్చు కుట్టుకొని. ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతా అలా ఫ్లవర్ ఎలా పెట్టుకోవాలి ఏందని అయితే. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకున్నామో అలానే అయితే రౌండ్ తిప్పుకోవాలి, మూలలు తిప్పుకోవాలండి, మెయిన్ మూలలు తిప్పుకోవాలన్నమాట. ఇలా కొంతమంది అయితేనేమో సూదులు ఉంటాయి కదా అవి అయితే పెట్టుకుంటారు, కొంతమంది ఏమో గమ్ముతో అంటించుకుంటారు లైనింగ్ నన్ను ఇక మన మెయిన్ పార్ట్ని. ఇక నేనైతే ఇంకా మామూలుగా అయితే కుట్టేస్తాను అనమాట. నాకు అలవాట్లేదు గమ్ము పెట్టి కానీ సూదులు పెట్టి కానీ ఎలా జాయింట్ లేకుండా పెట్టుకోవటం, ఇంకా డైరెక్ట్ ఉల్టా తిప్పేయటమే అనమాట ప్రతిసారి నేను. ఇక అన్ని బండ గుర్తులతోనే ఉంటాయి మన వీడియోలు కూడా. ఇక చూడండి మూల మూల తిప్పుకున్నాక మనం నిదానంగా, ఎలాంటి లేటే పడుతుంది, మనం కొంచెం కొత్త డిజైన్స్ కదా ఇవన్నీ, ట్రెండింగ్ డిజైన్స్ కదా, ఇంకా లేటే పడుతుంది అనమాట. ఇంకా అలా మూల మూల కట్ చేసుకొని కరెక్ట్గా అయితే మనం బొందులు ఎక్కడికైతే పెట్టుకుంటామో ఇంకా అక్కడైతే కొంచెం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక మూలలు తిరగటానికి ఇలా అయితే చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకోవటం వల్లనే మూలలు తిరుగుతాయి, లేకపోతే తిరగవు, సరిగ్గా రాదు అనమాట. ఇక చూడండి ఇంక ఇలా అయితే తిప్పుకుంటున్నా అనమాట. జాగ్రత్తగా నిదానంగా అయితే ఒకటికి రెండు సార్లు, ఒకటి పోయినా ఒకటి వచ్చిద్దండి. ట్రై చేయటంలో తప్పు లేదనమాట. ఇక ఒకటి మన దాని మీదే ట్రై చేయొచ్చు, ఒకటి ఇంకా ఇట్నే ఎవరైనా మనకి మనం వేసుకున్న జాకెట్లను బట్టే చాలా మంది అయితే నీ జాకెట్ అలా కుట్టు, మీరు వేసుకున్న జాకెట్లు బాగుంటాయి అని అంటారు అనమాట. మనం ఎలా పడితే అలానే కుట్టుకుంటాం మనే అని, కానీ అయ్యే నచ్చుతాయి కొంతమందికి అయితే జనాలకి, ఇంకా అలానే కుట్టు అని అంటారు అనమాట. ఇక మూలలు అయితే తిప్పుకున్నాక బాగా ఇప్పుడు మన కఫ్గా రావాలంటే బాగా మూల మూలలు అయితే బాగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్నాక డైరెక్ట్ ఒక కుట్టన్న వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఏమైనా లేస్ వేయాలంటే లేస్ వేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఈ లేస్ కూడా వేసేటప్పుడు ఇప్పుడు మనం కుట్టింది మామూలు కుట్టేసేది వేరు, లేసేసి మూలలు తిప్పేది వేరు అనమాట. మూల మూలలు అయితే జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఒక్క మూల చెడిపోయినా కూడా ఇంకా బ్లౌజ్ అయితే నచ్చదు, బాగోదు అనమాట. ఇక మూలల్లోనే ఉంటుంది, నిదానంగా తిప్పుకోవాలి. అసలు ఎంత నిదానంగా అంటే అంత నిదానంగా, తొందరపడకుండా జాగ్రత్తగా అయితే మూల మూలలు అయితే లేసేసేటప్పుడు అయితే ఇలా అయితే కింది వైపు ఒకసారి కింది వైపు కొంచెం ఎక్కువ పెట్టుకొని లేసు ఇలా కిందికి తిప్పుకోవాలన్నమాట. తర్వాత పై వైపు కూడా ఎక్కువ పెట్టుకొని ఇలా కిందికి తిప్పుకోవాలన్నమాట. అట్లా లేస్ అయితే మూలలు తిప్పే కాడ కిందికి పోవాలి, చాలా ఎక్కువ పట్టిద్ది అనమాట లేసు. చూడండి ఇలా దగ్గర నుంచి చూపిస్తే పోయేది, షార్ట్ వీడియోలో అయితే దగ్గర నుంచి చూపిస్తానండి. ఇదే వీడియో ఎలా తిప్పుకోవాలి ఏందనేది అయితే బాగా దగ్గరకు అవపడింది, కొంచెం దూరంగా ఉంది అనమాట కెమెరా. ఇంకా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. ఇక నడుం దగ్గర కూడా టక్స్ వేసాను అనమాట. ఇంకా నడుం కూడా పెద్దదే పెట్టిన. ఇది ఈ లావుటి మనిషి కాబట్టి 40 45 సైజు వాళ్ళకి కాబట్టి బాగా హోల్ అయితే ఇంకా బాగా పడుద్ది, మధ్యలో కాపడుద్ది అనమాట. అటు పెద్ద మేడ కాకుండా ఇటు చిన్న మేడ కాకుండా ఒక మోయినంగా చిన్నగా పడుద్ది, మోయినంగా బాగుంటుంది అనమాట. అసలు ఈ మేడ అయితే చాలా అంటే చాలా, మనం ఎంత తక్కువ రేటు చీర తీసుకున్నామని కాదు, ఎంత లుక్ వచ్చిందని లెక్క అనమాట. ఇంకా ఆ విధంగా అయితే మనం మెడ వరకు బ్యాక్ నెక్ మెడ వరకు ఆ విధంగా అయితే తిప్పుకోవాలన్నమాట. ఇంకా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా, లైక్ అయితే మర్చిపోవద్దు. ఇంకా ముక్కల శారీస్ ఇప్పుడు మన దగ్గర తీసుకుంది ముక్కల శారీసే, ఆ రకంగా అయితే డిజైన్ చేయించుకుంటారు అనమాట. మీకు కావాలంటే చూపిస్తా, కొన్ని అయితే చూసేయండి. ఇప్పుడు పచ్చది ఒకటి, ఇప్పుడు ఈ పచ్చది ఒకటి ఒకటి ఉందన్నమాట. వీటిలల్లో ఒకటి ఫ్రాకు, 2-3 ఫ్రాకులు కూడా కుట్టా అండి, మన వీడియోలో ఉన్నాయి, నచ్చితే చూసేయండి. ఇక ఇవి అయితే ఉన్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వీటిల్లో అయితే ఇప్పుడు ఈ పసుపు కలరు ఇవి వచ్చినాయి కదా, దీంట్లో అయితే ఒకటైతే నేను తీసుకొని కుట్టేసుకున్నాను అనమాట. నేను తీసుకుని కుట్టినాకే సేల్ అయినాయండి చాలా వరకు. ఇప్పుడు ఈ డిజైన్ ఒకటి ఉందన్నమాట. ఇంక ఈ మూడు అయితే ఉన్నాయి ప్రస్తుతం అయితే. ఇంక వీటిల్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఖచ్చితంగా అయితే మీకు రిప్లై ఇస్తాను అనమాట. ఇక ఏదైనా నచ్చితే ఇంకా ఫ్రాక్స్కైనా ఒకవేళ బ్లౌజ్ కుట్టి పంపించమన్నా కూడా పంపిస్తా అండి. చూడండి ఇంక ఈ అసలు ఇవి చూపుల కాడికి కట్టుకుంటే అంత బాగున్నాయి. బ్లౌజ్ అయితే వచ్చినాయి, పైట చెంగు ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. ఇంకా అదైతే గ్యారంటీ చెప్పలేను, నేను కూడా చూడలేదు కాబట్టి డీటెయిల్గా. కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటిలో బ్లౌజ్ మాత్రం కంపల్సరీ ఉన్నాయి. 6 మీటర్లు అయితే ఉందన్నమాట. వాటిల్లోనే 2 శారీస్ తీసుకొచ్చా, ఒకటైతే ఫ్రాక్ కుట్టా చూడండి. ఈ ఫ్రాక్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంక ఇది కూడా పంపించా కూడా, ఇంకా రివ్యూ రాలేదు, వచ్చినాకైతే మీకు షార్ట్ వీడియో రూపంలో అయితే చూపిస్తా. ఇంకా మామూలు ట్రైల్ అయితే చూస్తాను అనమాట. ఈ విధంగా అయితే మనం ఇంకా మనకు నచ్చినట్టయితే డిజైన్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ అయితే, హెవీ లుక్లో ఉంది కదా. ఇంకా మనం తీసుకున్న దుప్పట మంచిది వేసుకుంటే చాలు, ఇలా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా, ఎవరంగా అయితే చెప్పిందనే అనుకుంటున్నా అనమాట.